ఓం జయ శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రావణపతి పైకి లేచాడు. గురువుగారు పద్యం నాయన, అది తథ్యం, నీ పద్యం తథ్యం, ఇది ఒక మధ్యం. అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, దొడ్డవారి నెల్ల తొలగజేయు. అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగజేయు. చెప్పు తినడి కుక్క చెరకు తీ పెరుగున, చెప్పు తినడి కుక్క చెరకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ వేమన గారు చెప్తున్నారు. ఓ అభిరామ అంటే మనోహరమైన వాడా అంటే మనందరం మనోహరమైన వాళ్ళమే అనుకోవాలి. మరి అది మనందరి కోసం కదా. చూడు, అవి మనలో ఉన్న సౌందర్య స్వరూపం ఉంది. పైన రంగు నలుపు తెలుపు, ముక్కు వంకర, కళ్ళు వంకర, కాలు వంకర, ఇవి కాదు కావాల్సింది. బాహ్య సౌందర్యం కాదు, భగవంతుడికి కావాల్సింది ఆత్మ సౌందర్యం. ఆత్మ సౌందర్యం ఉన్నప్పుడే భగవంతుడు నీ యందు వచ్చి నిలుచుంటాడు, ఇక్కడ నిలబడుకుంటాడు. నిలబడుకున్నప్పుడే నీకు ఆనందం వస్తుంది. ఆ ఆనందంలో సంతోషం వస్తుంది. సంతోషంలో దివ్య పరిమళత్వం వంచిన మహా ఉన్నతమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. దానిని సచ్చిదానంద స్వరూపం అంటాం. ఓం సచ్చిదానంద ఈ జగం గోవింద, ఓం సచ్చిదానంద ఈ జగమంతా గోవింద. సచ్చిదానందమే గోవింద. ఇప్పుడు ఏమని చెప్తున్నట్టు ఈ పద్యంలో, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు రెండే ఉండే జాతులు. ఇక మానవుల కులాలు జాతులు కొట్లాడుకోవాల్సిన పని లేదు. నీ కులం గొప్ప, నా కులం గొప్ప, ఏ కులం గొప్ప, అన్ని కులాల కన్నా కూడా గొప్పది మానవ కులం, మన కులం. మనం మానవ కులం అనుకోవాలి కానీ నాకు అదే కులం, ఇదో కులం, అదో కులం అనుకుంటే ఏం ప్రయోజనం లేదు. ఏ కులస్తులైతే ఏమి, ఎవరిలో ప్రతిభ ఉంటుందో, ఎవరిలో గొప్పతనం ఉంటుందో, ఎవరిలో ప్రజల యొక్క సంక్షేమాన్ని, ప్రజల యొక్క మాన ప్రాణాలు రక్షించబడతారో వాళ్ళు ఉన్నతమైన పరిపాలన. సరిహద్దుల్లో ఉన్నటువంటి సైనికుల్ని మనం ప్రేమించాలి, వాళ్ళను వాళ్ళ గురించి నిరంతరం మనం ఆలోచించాలి. ఎందుకు? గుండుకు ఎదురుగా గుండె నిలబెట్టినటువంటి వాడు టంగుటూరి ప్రకాశం పంతులు. కనుక ఈ అల్పబుద్ధి వాళ్ళకి అధికారం ఇస్తే ఏమవుతుందో తెలుసా? ఎవరెవరు మంచి వాళ్ళు ఉంటారు, ఎవరెవరు జ్ఞానులు ఉంటారు, ఎవరెవరు ఉన్నతులు ఉంటారు, ఎవరెవరు విజ్ఞత ప్రజలను ప్రజారంగంగా పరిపాలించాలి అనుకుంటారు, ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, మనం సేవకుడు ప్రజా సేవకులమని ఎవరు మనసులో అనుకుంటారో అటువంటి వాళ్ళకి అధికారం ఉండే ఇస్తే వాళ్ళు నిత్యం తన సే తన యొక్క బాగు, తన యొక్క సంతోషం, తన వారి యొక్క ఆనందం అన్నిటినీ మర్చిపోయి ప్రజల యొక్క క్షేమమే ముఖ్యం అనుకుంటారు. నాయకులే కాదు, నాయకులు ఎవరైనా కాదు, జ్ఞానులైనా యోగులైనా గురువులైనా అందరూ ఏం కోరుతారు? లోక కళ్యాణమే కోరుతారు. లోక కళ్యాణం అంటే మానవ కళ్యాణం, మానవ కళ్యాణం అంటే మన కళ్యాణం, అంటే మన సుఖశాంతులతో. ఇది ప్రభుల యొక్క కర్తవ్యం. కనుక ఇక్కడ వేమన ఏం చెప్తున్నా అంటే వ్యతిరేక పదంలో చెప్తున్నాడు ఆయన, అంటే వ్యతిరేకమైన విధానంలో చెప్తున్నాడు. అల్పబుద్ధివానికధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగజేయు, తొలగగొట్టు, తరిమి కొట్టు, పో బయటికి, నీకు స్థానం లేదు ఇక్కడ, ఎందుకు నువ్వు పనికిరావు, నీ జ్ఞానం లేదు, నువ్వు అజ్ఞానివి, జ్ఞానవంతులు అజ్ఞానవంతులను తరిమేయడం అనమాట. ఎవరు జ్ఞానం ఎవరు అజ్ఞానం గ్రహించలేకుండా నేనా అనేటువంటి అహంకారం లోపల పెట్టుకొని వాడు మూర్ఖుడైనా పరమ మూర్ఖుడైనా జ్ఞానం లేని వాడైనా భాష రాని వాడైనా ఏమి తెలియని వాడైనా మనవాడు కదా అని వాడికి ఒక పెద్ద పదవి ఇచ్చేసేసి అధికారంలో కూర్చోబెట్టేస్తే ఏం చేస్తాడు వాడు? మహాజ్ఞానులు అంటే ప్రమాదం. అందరూ ఇది ఆలోచిస్తారు చాలామంది.
ఎవరైనా ఒక అధికారం చేతికి వచ్చిందంటే వెంటనే నాకన్నా తెలివైన వాడు, నాకన్నా గొప్పవాడు, నాకన్నా జ్ఞానం ఉన్నవాడు ఇక్కడ ఎవరు ఉండకూడదు. ఎందుకు? వాడు మనల్ని దాటిపోతాడు, మనల్ని అన్ని విధాలు చూస్తాడు. అందులో వాడు నీతిమంతుడైతే మనం చేసే పనులన్నీ వాడు చెప్పేస్తూ ఉంటాడు బయటికి వెళ్ళి. కానీ ఇటువంటి వాడు ఉండకూడదు. మన రహస్యాలు బయట పోకుండా ఉండాలంటే అందరిని తరిమేయవలసిందే, బయట తరిమేయవలసిందే. ఎవరికి? మంచివాళ్ళు, మంచి గుణాలు ఉండేవాళ్ళు, దైవత్వం ఉండేవాళ్ళని, దై దైవకార్యం చేసేవాళ్ళని. కపట నాటకం, కపట నాటక సూత్రధారి పరమాత్మ అయితే ఇక్కడ భూలోకంలో కూడా కపట నాటకాలు ఆడేవాళ్ళు అనేక మంది ఉంటారు. లోక కళ్యాణం ఈ కపట నాటకం లోక వినాశనం. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు, వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది, మంచి వాళ్ళకి కాదు. మంచి వాళ్ళు జ్ఞానులు గొప్ప పరిపాలన చేస్తారు, గొప్పగా ఆనందిస్తూ ఉంటారు. వేమన గారు చెప్పినటువంటి ఇక్కడ అందో బ్రహ్మ శ్రీకృష్ణం వందే జగద్గురుం.